భోగి పండుగ, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈ సంక్రాంతి పండుగ మీ అందరి జీవితంలో వెలుగులు నింపాలని, లలిత అమ్మవారి అనుగ్రహంతో మీ అందరికీ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు, ధనధాన్యాలు, సంపూర్ణ ఆరోగ్యము, అఖండ సౌభాగ్యము, పిల్లలందరికీ కూడా మంచి సరస్వతి కటాక్షం కలగాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాశీస్సులు, శుభ ఆశీర్వచనాలు తెలియజేస్తున్నాము. అలాగే తల్లిదండ్రులను కూడా అభినందిస్తున్నాం. ఇటువంటి చక్కటి మన సంప్రదాయ ఆచార వ్యవహారాల్లో జరుగుతున్నటువంటి భోగి పళ్ళు పోయటం, ముగ్గులు వేయించటం, నిన్న కూడా ముగ్గుల పోటీ జరిగినట్టుంది ఇక్కడ. శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళానిలయం మల్లీశ్వరమ్మ గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు అన్నీ కూడా సంప్రదాయబద్ధంగా ఉంటాయి. అన్నీ సంప్రదాయబద్ధంగా జరగాలని చాలా తాపత్రయపడుతుంటారమ్మా. ఎప్పుడు కూడా మా లలితాపీఠం తరఫున వెంకటేశ్వర సంగీత నృత్య కళానిలయంకి ఎప్పుడు కూడా సంపూర్ణ సహకారం ఉంటుంది. సూర్య చంద్రాదులు ఉన్నంత కాలం లలితాపీఠం ఇటువంటి సంప్రదాయ కార్యక్రమాలకు 100కి 100% సహకరిస్తుందని సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మీ ఈ తల్లి దగ్గరికి శిక్షణకు పంపిస్తున్న తల్లిదండ్రులందరూ కూడా ముందుగా అభినందిస్తున్నాను. ఎందుకంటే మన సంప్రదాయం ఈరోజు మనం నేర్పించకపోతే సిన్సియర్గా సీరియస్గా మనం ఆలోచించాలి. పిల్లలకి మన సిస్టమ్ రాకపోతే రేపు పొద్దున మళ్ళీ మనము వైద్యుల్ని ఆశ్రయించాలి, సైకోలాగా అయిపోతున్నారు. రాను రాను పిల్లలు సెల్ ఫోన్ వల్ల కానీ మిగతా టీవీ లాంటి గేమ్స్ వల్ల కానీ పిల్లలు చాలా పెడదోవ పడుతున్నారు. కాబట్టి వీలైనంత వరకు ఇటువంటి ఒక సంప్రదాయబద్ధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం, దేవాలయాలకు వెళ్ళడం, పెద్దల పట్ల గౌరవాన్ని నేర్పించడం, మన హిందూ సనాతన ధర్మాన్ని బోధించడం, ఇటువంటివన్నీ చేయటం ద్వారా, అలాగే భారత భాగవతంలో ఉన్నటువంటి చక్కటి కథలన్నీ కూడా వాళ్లకు చెప్పటం, శివాజీ మహారాజుని ఆ తల్లి ఏ విధంగా అయితే రూపుదిద్ది హిందూ సామ్రాజ్యాధినేతగా ఏ విధంగా అయితే ఆ తల్లి బోధన వల్ల ఆయన తయారైన అటువంటి చక్కటి సాహసోపేతమైనటువంటి కథలు చెప్పాలి. అప్పుడు మాత్రమే పిల్లలు మన అదుపులో ఉంటారు. ఈరోజు నిజంగా చెప్పాలంటే సమాజంలో మా పిల్లలు మా చేతిలో ఉన్నారు, మేము చెప్పింది వింటారు అనేవాళ్ళు తక్కువైపోతున్నారు. పిల్లలు చెప్పింది పెద్దలు వినే పరిస్థితి ఉంది ఈరోజు సమాజంలో. చిన్న మాట చెప్తే ఏదైనా పెడదోవ అంటే ఊరేసుకోవడం, పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారు. ఇవన్నీ కరెక్ట్ కాదు. వాళ్ళకి చదువు ఎంత ముఖ్యమో సంస్కారం కూడా అంతే ముఖ్యం. ఇప్పుడు స్కూల్స్లో అన్ని ప్రైవేట్ పరమే కాబట్టి వాళ్ళు వాళ్ళ స్కూల్ యొక్క పేరు ప్రఖ్యాతుల కోసం వీళ్ళ మీద బలవంతమైనటువంటి చదువులు కూడా రుద్దుతూ ఉన్నారు. అంటే వాళ్ళ స్కూల్ పేరు రావాలన్నప్పుడు ఆ సంస్థలు ఏం చేస్తాయి, ఆ పిల్లల మీద ఒత్తిడి తీసుకొస్తాయి. ఆ ఒత్తిడి వాళ్ళు ఇక్కడ ఇటు ఇంట్లో ఏమి చెప్పుకోలేక, స్కూల్లో ఏం చెప్పుకోలేక మధ్యలో ఇబ్బంది పడుతూ ఉంటారు పిల్లలు. సో వాళ్ళ బాధను కూడా మనం కొంత అర్థం చేసుకోవాలి. పిల్లలకి అప్పుడప్పుడు కాస్త రిలాక్సేషన్ అంటే గేమ్స్ కానీ, ఇటువంటి చక్కటి ముగ్గుల పోటీలు కానీ, అంటే మన పండుగలు వచ్చినప్పుడు ఆ ఆచార వ్యవహారాలన్నీ చూపించాలి మనం. ఈ రేగిపళ్ళు పోయడం కూడా ఎందుకు తెలుసా మీకు? మనం అక్కడ పోస్తున్నప్పుడు ఇక్కడ కుడికి అంటారు. ఆధ్యాత్మిక పరిభాషలో సహస్రార చక్రము అంటారు. ఆ పిల్లలకి అది ఎప్పుడు కూడా మూసుకోకుండా ఆ రేగిపళ్ళు అలా పడడం వల్ల ఆ సహస్రార కమలం అనేటువంటిది కొంచెం యాక్టివ్ అవుతుంది, వికాసం అవుతుంది, మనోవికాసం కలుగుతుంది. తద్వారా పిల్లల ఆలోచన శక్తి పెరుగుతుంది. ఆలోచన శక్తి పెరగడం వల్ల వాళ్లకు ఎటువంటి చదువైనా ఎటువంటి విషయమైనా తొందరగా అర్థమయ్యేటువంటి పరిస్థితి వస్తుంది.
స్వామి ముగ్గుల పోటీలు అంటే సరేమ్మా నేను చూసుకుంటా అంతే. ఇంకా నేను దాని గురించి మాట్లాడలేదు, ఏం చేయలేదు. నేను అక్కడికి వెళ్ళే లోపల పేడ కలరు, తర్వాత లైన్స్ అన్ని వేయించి రెడీగా పెట్టి పెట్టినారు స్వామి. తర్వాత నేను అడగలేదు, అమ్మ పిల్లలకి ఏమైనా లేకపోతే ఎట్లమ్మా, టీ స్నాక్సా బిస్కెట్లా లేకపోతే ప్రసాదం చేపియాలా అంటే నేను అడగడానికంటే ముందే, అంటే ఎవరు ఈ పని అంతా ఎవరు చేస్తారు, బిడ్డల పైన ప్రేమ ఉండే తండ్రి మాత్రమే ఆలోచించగలుగుతారు. అందుకని నాకు తండ్రి సమానులు సుబ్రహ్మణ్య స్వామి గారు. తర్వాత నిన్న ఒకరోజు నేను ఆ విధంగా చేసే లోపల రాత్రి జ్వరం వచ్చింది నాకు. నేను మా మాధవి ఇద్దరం కలిసి చేసినాం అక్కడ పేడ కలర్ ఇదంతా వేసినాం స్వామి. నిన్న జ్వరం వచ్చేసింది నిన్న ఒక పూటకు అంతా బయలంతా చేసే లోపల. అంత ఆలోచన నేను పోయిన సంవత్సరం లేదు, చాలా ఈజీ అనుకున్నా, కానీ చేస్తే తెలుస్తుంది ఏదైనా కానీ మాటల వరకు కాకుండా చేతలలో చేసి చూపిస్తారు స్వామి మా స్వామి. తర్వాత మొన్న గీతా పారాయణం రోజు కూడా స్వామి ఇట్లా భోజనాలు అంటే సరే అమ్మా నేను చూసుకుంటా. ఇంకా నేను ఇంతవరకు ఆ రోజు భోజనాలు అన్నా ఇంతవరకు స్వామితో నిన్న స్వామి రేపు రావాలన్న మధ్యలో మాట్లాడింది లేదు ఏమి, అంటే కృతజ్ఞతలు కూడా చెప్పలేదు స్వామికి. అంటే ఆశించుకోరు కూడా నా నుంచి స్వామి. అంటే 200 మంది అంటే సర్లేమో 250 మందికి చేసి పంపిస్తా అని చెప్పేసి 300 మందికి చేసి పంపించినారు, ఆటోకి పంపించినారు. అది ఎంత అయింది ఏమి అసలు అంటే ఏమమ్మా నువ్వు ఇవ్వాలమ్మా నాకు డబ్బులు, అయినా ఏమమ్మా ఏం నేను ఏం చేస్తున్నా అని చెప్పేసి అసలు అమౌంట్ గురించి ఇంతవరకు కూడా మేము మాట్లాడింది లేదు అసలు. ఇట్లా ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే అన్నమాట. ఏ కార్యక్రమం అయినా నేను ఎందుకు ఇంత, ఎందుకంటే మా నాన్నైనా నా ఇంత బాధ్యతగా చూస్తారో లేదో, ఎందుకంటే మా నాయన అమాయకుడు తెలియదు, చదువు రాదు కాబట్టి నేను స్వామిని నేను నా తండ్రిని స్వామిలో చూసుకుంటున్నాను అనమాట. ఒక అన్నగా, తండ్రిగా చూసుకుంటున్నాను. ఎవరు చేస్తారు ఇంత బాధ్యతగా? నేను ఆడదాన్ని ఒకదాన్ని చేసుకోలేను కదా. మరి ఇట్లాంటి సపోర్ట్ ఉంటేనే కదా నేను కూడా ఇంతమంది చేసేది. అంతమంది భోజనాలు అంటే తమాషా కాదు, కొన్ని వేల డబ్బులు అవుతుంది. ఇంత అయ్యిందమ్మా అని కూడా చెప్పలేదు, భలే ఉన్నారులేమ్మా మీరు అని అన్నారు అంతే. ఇంకా ఇప్పుడు నిన్న చెప్తే కూడా చేసేవాళ్ళు స్వామి. ఏమంటే దూరం అవుతుంది అని ఒకే ఒక కారణంతో నేను అక్కడ ఏ కార్యక్రమాలకు నేను రాలేకుంటున్నా స్వామి, అంతే లలితాపీఠానికి. అంతేగాని నాకు ఇక్కడ దగ్గర పిల్లలకి అడ్రస్ చెప్పడానికి కూడా బాగుంటుంది అనేసి. అందుకని నా ఆజన్మాంతం రుణపడి ఉంటాను స్వామి. నాకు సపోర్ట్గా ఉంటున్నారు. చేతలు కాదు స్వామి, మీరు మాటలు కాదు, చేతల్లో చేసి చూపిస్తారు స్వామి నాకు, నా కళా నిలయానికి. అదే స్వామి, అమ్మ కూడా అమ్మ నాను, నాకు అమ్మ నా తల్లిదండ్రులాగా అమ్మ స్వామి ఇద్దరు ప్రత్యేక కృతజ్ఞతలు. ఏదైనా ఆవేశంలో ఏమైనా మాట్లాడింటే ఏమైనా క్షమించండి, నా మనసులో ఉండే చెప్తున్నాను అంతే స్వామి.
బాగా చదువుకుని మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకుని రండి.
స్వామి ఇక్కడ ఉండండి.
మీరు ఒకసారి.
భోగుల్లో భోగుల్లో భోగభాగ్యాల భోగుల్లో భోగి మంటల భోగుల్లో తెల్లారకుండానే పల్లె పల్లెంతాను ఎర్రని కాంతుల భోగుల్లో.